తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. వైకుంఠవాసుడంట తుమ్మెదా, భూలోకము చేరెనంట తుమ్మెదా. వైకుంఠవాసుడంట తుమ్మెదా, భూలోకము చేరెనంట తుమ్మెదా. కలియుగ దైవంబుగా ఘనతనే గాంచెనంట, కలియుగ దైవంబుగా ఘనతనే గాంచెనంట, శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా. శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా, వాడు వకులమ్మ పుత్రుడంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, మూడు నామాలతోడ దర్శనమిచ్చునంట. ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, మూడు నామాలతోడ దర్శనమిచ్చునంట. పద్మావతీనాథుడంట తుమ్మెదా, వాడు అలవేలు మంగపతి తుమ్మెదా. పద్మావతీనాథుడంట తుమ్మెదా, వాడు అలవేలు మంగపతి తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరా విచ్చేసి స్వేకలన్నీ స్వీకరించు, ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు, శ్రీనివాసమూర్తికే స్వాగతాలు పలికేము. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము తుమ్మెదా. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. పారిజాత పుష్పాలను అందంగా గుచ్చినాము, గానామృతదారమునకు దండగా అమరినాము. పారిజాత పుష్పాలను అందంగా గుచ్చినాము, గానామృతదారమునకు దండగా అమరినాము. వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా.
వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. ఓ తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. బాలరత్నమ్మ తోడ వ్రాయించుకున్నాము వెంకటేశు గానామృతము తుమ్మెదా. నోరారా పాడంగా తుమ్మెదా, మేము ఆలకించి మురిసాము తుమ్మెదా. నోరారా పాడంగా తుమ్మెదా, మేము ఆలకించి మురిసాము తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. వైకుంఠవాసుడంట తుమ్మెదా, భూలోకము చేరెనంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా.